హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం బీరకాయ అలసందల కూర చేసుకుందామండి. దీన్ని బొబ్బర్ల కూర అని అంటారు. ఇక్కడ తెలంగాణలో అయితే చాలా ఫేమస్ అండి ఈ కర్రీ. బీరకాయ అలసంత చాలా ఫంక్షన్స్లో కూడా వీటిని అయితే ఈ సీజన్లో అయితే పెడతారు. వీటిని అయితే ఫస్ట్ మనం మంచిగా పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకొని ఇలా చేసుకున్నానండి. వీటిని మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలా. బీరకాయలన్నీ పొట్టంతా తీసేసినాక ఇలా ముక్కల్లాగితే కట్ చేసి పెట్టుకున్నా. దీంట్లోకి నేను ఏమేమి వేస్తున్నానంటే ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఓన్లీ ఎల్లిపాయ ముద్ద అయితే దంచి వేస్తున్నా, బాగుంటుందండి ఇలా కూడా వేసుకుంటే. ఇప్పుడు ఇగో చూసారండి, బీరకాయ ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఇంకా మనం అలసంతలు, బొబ్బర్లు కూడా అన్నారు కదండి, అలా కూడా అంటారు. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే మంచిగా కడిగేసి ఒక నెట్ గిన్నెలతో వేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడయ్యాక కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ వేడయ్యాక మనం వీటిలో ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఇవి చిట్పట్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు అయితే దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ అయితే చాలా సూపర్ ఉంటుందండి. మొదటిసారి చూసేవారైతే ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడైతే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా ఇవి ఫ్రై చేసుకునేందుకు మనం ఇంతకుముందు ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి అయితే మనమైతే దంచుకోవాలండి. ఇలా అయితే నేను చిన్న రోల్లో అయితే అప్పటికప్పుడు ఎల్లిపాయ అయితే దంచి వేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఎల్లిపాయ దంచేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి దంచుకుంటే మనకి ఎల్లిపాయలు మంచిగా మెదుగుతాయి. ఇంకా అవి కొంచెం లేవ్వకుండా మంచిగా మెదుగుతాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఎల్లిపాయ ముద్ద తెచ్చి దీంట్లో అయితే వేసేసాను. ఇలా మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూసారండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే subscribe my channel Shannu Yashu vlogs అండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం కొంచెం దీంట్లోకి పసుపు అయితే యాడ్ చేశాను. ఇవి మొత్తం కలుపుకోవాలండి ఇలా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ వాటర్ ఉడిచినాక దీంట్లో అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు కూడా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. పెద్ద ముక్కలు అయితే బాగుంటుంది ఈ కర్రీలోకి అయితే. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మన కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం అలసందలు వేస్తాం కదండి, వాటి లెక్కనే మంచిగా చిన్న చిన్న ముక్కలు ఉంటే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం అలసందలు కూడా నీట్గా వాటర్లో అయితే కడిగైతే పెట్టేసుకోవాలండి. ఇవి కూడా ఇవి పచ్చి అండి, ఎండిపోయిన అలసందలు కావు, పచ్చి అలసందలే. ఇంకా ఇలా అయితే మొత్తం ఒలిసి మంచిగా వాటర్లో మంచిగా ఫ్రెష్గా కడిగేసి ఇంకా వాటర్ ఒడిచినాక మనం ఇప్పుడు బీరకాయ ముక్కల్లోనే దీన్ని ఇవి వేసేసి మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బీరకాయ అలసందల కూర అండి. ఇదైతే తెలంగాణలో స్పెషల్ అండి. ఇదైతే కర్రీ చాలా ఈవెంట్స్లో ఉంటాయి కర్రీ అయితే. ఇంకా నాన్ వెజ్ తినని వారైతే వెజ్లో అయితే దీనిలో అయితే కంపల్సరీ సైడ్ అయితే పెడతారు. ఇంకా మీది కూడా ఇలా పెడతారు అయితే నాకైతే కామెంట్ చేయండి. ఈ సీజన్లో అయితే చాలా మంచిగా అలసందలు అయితే వస్తాయి కదండి. ఇప్పుడైతే చాలా మంచిగా చేస్తారు అందరూ. ఇంకా చూసారా, వీటితో గారెలు కూడా వేసుకుంటారు కదండి. ఇంక ఇవి రెండు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసేసుకోవాలండి. కర్రీ మొత్తం ఉడికినాక కారము ఉప్పు అయితే వేసుకోకూడదు. ఎందుకంటే మనం దీంట్లో గింజలు వేసాం కదండి, అలసందలు వేసాం కదా, అవి కూడా మంచిగా పట్టుకోవాలి కదా. అందుకోసమే ఇప్పుడే వేసేస్తున్నాను. 1.5 స్పూన్ కారము అండ్ 1 స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ ఇంతకుముందు ఎల్లిపాయలు దంచేటప్పుడు కూడా వేసుకున్నాను కదా, చూసైతే మీకు సరిపడేంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేశాక మనము ఉప్పు కారం మంచిగా కలిసేటట్లు మంచిగా ఫ్రై చేసినాక మనమైతే ఒక కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని పక్కకు అయితే పెట్టుకోవాలండి. చూసారా, నేను ఇలా మంచిగా కలుపుతున్నాను, ఎందుకంటే అన్నిటికీ ముక్కలకైతే పట్టాలి కదా. ఇలా కలిపినాక ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టినాక మనము గ్యాస్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఫాస్ట్గా ఉడికితే మనకు ముక్కకి ఉప్పు కారం మంచిగా పట్టదు కదా. అందుకోసం లో ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఇట్లా ఫ్రై చూశాను. చూసాక ఇంకా మనకి వాటర్ అయితే చూసారా, వాటర్ ఇట్లా ఊరుతాయి. మనం దీంట్లో కర్రీలో అయితే వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనకి బీరకాయల నుంచే వాటర్ వస్తాయి కదండి. మంచి లేత బీరకాయలు కదా, అందులోంచి వాటర్ వస్తాయి. ఆ వాటితోనే మనకి గింజలు అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇలా మూత తీసాక మనకైతే ఇలా కొంచెం కర్రీ అయితే దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. చూసారా అండి ఎలా అనిపిస్తుంది. ఇంకా మనకైతే కొంచెం కొంచెం వాటర్ ఉంది కదా, అదంతా మంచిగా ఫ్రై అయిపోయే వరకు మనం కర్రీని మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే కొంచెం కొత్తిమీర అయితే తీసుకోవాలా. ఇలా అయితే నేను కొంచెం కొత్తిమీర తీసుకున్నా. వీటిని చిన్న చిన్నగా ఇట్లా సన్నగా తరుముకొని ఒక గిన్నెలో అయితే వేసి పెట్టుకున్నానండి. మంచిగా మనకు ఫ్రై అయ్యాక మనం కొత్తిమీర కూడా దీంట్లో అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇదిగో చిన్న చిన్న కొత్తిమీర అయితే వేసుకోవాలా. ఇలా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలండి. కొత్తిమీర అయితే కర్రీ అయితే మంచిగా కలుపుకోవాలా. ఇలా కలుపుకుంటున్నాం. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే subscribe my channel shannuyashuvlogs. ఇంకా మీకు ఏమైనా కొత్త వెరైటీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, ట్రై చేసి చూస్తాను. మీకోసం అయితే కంపల్సరీ చేస్తాను. ప్లీజ్ చూసిన వాళ్ళైతే నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఇది ఏ ఊరో కూడా నాకు కామెంట్ చేయండి. నాకు నా వీడియోస్ ఏ ఊరి వరకు రీచ్ అవుతున్నాయో కూడా నాకు తెలుస్తాయండి. ప్లీజ్ అండి, విన్న వాళ్ళైతే కంపల్సరీ మీది ఏ ఊరో అయితే నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి మన కర్రీ అయితే ఇలా మంచిగా లో ఫ్లేమ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ అయితే కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనకి వాటర్ అనేవి మొత్తం పోతాయి. ఇలా కర్రీ మొత్తం దగ్గరికి రావాలండి. ఇలా కొత్తిమీర వేసినాక ఇలా చూసారండి, మనకి ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ అనేది తేలుతున్నట్టు కనిపిస్తుంది కదండి. అంటే మన కర్రీ అయితే మనకు దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.